Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము కేఎఫ్సి స్టైల్ చికెన్ స్ట్రిప్స్ చేస్తున్నాము. ఇది మన స్టైల్, ఎస్పెషల్లీ మన ఇండియన్స్కి నచ్చేలా స్పైసెస్ని అడ్జస్ట్ చేసి చేసాము. మేం చెప్పే చిన్న చిన్న టిప్స్ పాటిస్తే పక్కా కేఎఫ్సి స్టైల్ చికెన్ టేస్ట్ వచ్చి తీరుతుంది. టేస్ట్లో అయినా టెక్స్చర్లో అయినా ఏ మాత్రం మార్పు ఉండదండి. ఇన్ఫ్యాక్ట్ వాటికన్నా ఇవే స్పైసెస్ అన్నీ బ్యాలెన్స్ అయ్యి రెట్టింపు రుచిగా ఉంటాయి. చాలా సింపుల్గా ఎవరైనా సరే ఈజీగా చేసుకునే తీరులో చేసి చూపిస్తున్నాము. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక బౌల్లో నాలుగు వందల గ్రాముల చికెన్ స్ట్రిప్స్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హండ్రెడ్ ఎంఎల్ బటర్ మిల్క్, రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, ఒక స్పూన్ అల్లం పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ పాప్రికా పౌడర్ అంటే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అండి. అలాగే half spoon black pepper powder కూడా వేసి వీటన్నిటినీ కూడా బాగా చికెన్కి పట్టేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మ్యారినేట్ చేసుకున్న తర్వాత చికెన్ని ఒక ట్రాన్స్పరెంట్ కవర్తో కానీ లేదా ఒక మూతతో కానీ కవర్ చేసేసి ఒక ముప్పై నుండి నలభై నిమిషాల పాటు వదిలేయాలి. ఇలా నలభై నిమిషాలు వదిలేయడం వల్ల ఈ మసాలా అంతా కూడా చికెన్ స్ట్రిప్స్కి బాగా పట్టి మంచి రుచి వస్తాయి. ఇప్పుడు మరో బౌల్లో మైదా తీసుకొని మ్యారినేట్ చేసుకున్న చికెన్ని మైదాలో వేసుకొని అన్ని వైపులా బాగా కోట్ చేసుకోవాలి. ఇదిగో ఇలా ఈ విధంగా బాగా కోట్ చేసేసుకొని స్ట్రైనర్లో వేసి ఎక్స్ట్రా పిండిని జల్లించేయాలి. చూడండి, చికెన్ కోటింగ్ ఇలా ఈ విధంగా రావాలి. ఇప్పుడు వీటిని రూమ్ టెంపరేచర్లో ఉన్న వాటర్లో వేసుకొని డిప్ చేసి తీసి మళ్ళీ మైదాలో వేసి సెకండ్ టైం కోట్ చేసుకోవాలి. ఇలా బాగా కోట్ చేసుకున్నాక మళ్ళీ ఓసారి స్ట్రైనర్లో వేసి ఎక్స్ట్రా పిండిని జల్లించేయాలి. ఇలాగే మిగిలిన చికెన్ స్ట్రిప్స్ని కూడా కోట్ చేసుకొని మరోవైపు ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టి బాగా హీట్ చేసుకోవాలి. ఈ విధంగా కోట్ చేసుకున్న చికెన్ స్ట్రిప్స్ని వేడి వేడిగా ఉన్న ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో మాత్రమే క్రిస్పీగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి లోపల వరకు వేగడానికి కనీసం పద్దెనిమిది నుంచి ఇరవై నిమిషాల సమయం పడుతుంది. మాకు సరిగ్గా పదహారు నిమిషాలకే చూడండి ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఈ స్టేజ్లోనే ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలాగే కోట్ చేసుకున్న చికెన్ పీసెస్ అన్నిటినీ కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని వేడి వేడిగా టమాటో కెచప్ అలాగే మయోనైస్తో తిని చూడండి, భలే నచ్చుతాయి మీకు. లేదంటే ఇంకా colour rice, biryani rice, bagara rice వాటిలోకి నంజుకు తినటానికి కూడా చాలా బాగుంటాయి.
ఈ విధంగా చేసుకున్న చికెన్ స్ట్రిప్స్ బయట క్రిస్పీగా, లోపల జ్యూసీగా as it is K F C taste వస్తాయి. కానీ చికెన్కి మసాలాలు పట్టించి నలభై నిమిషాల పాటు నాననివ్వాలి. అప్పుడే మీకు పర్ఫెక్ట్ టేస్ట్తో క్రిస్పీగా వస్తాయి. చూడటానికి కూడా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదండి. ఓసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, మరోసారి మీరు కేఎఫ్సి చికెన్ని బయట ఆర్డర్ చేయరు. ఇలా సింపుల్గా ఇంట్లోనే పర్ఫెక్ట్గా చేసేస్తారు. ఈ విధంగా ఇంట్లో చేసుకుంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా తృప్తిగా ఎంజాయ్ చేస్తారు. అలాగే అందరూ కూడా కేఎఫ్సి స్టైల్లో చికెన్ని ఇంట్లోనే చాలా రుచిగా చేసావని అందరూ మెచ్చుకుంటారు. అంత పర్ఫెక్ట్ అండ్ ఈజీ రెసిపీ అండి. ఓసారి మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించాయో కామెంట్లో షేర్ చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.